Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని పెదవడ్లపూడిలో గల భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవం ఫిబ్రవరి మూడవ తేదీ అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. గుంటూరు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం స్వస్థలం పెదవడ్లపూడి. పుట్టిన గడ్డకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలనే తలంపుతో గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ పదవిలో ఉన్న సమయంలో పాతూరి నాగభూషణం ప్రత్యేక చొరవ చూపి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిర నిర్మాణానికి నడుం బిగించారు. రెండు వేల ఏడు ఫిబ్రవరి మూడవ తేదీన సాయి మందిరం ప్రారంభోత్సవం అత్యంత వేడుకగా జరిగింది. నాటి నుంచి ప్రతి ఏటా ఫిబ్రవరి మూడవ తేదీన సాయి మందిరం వార్షికోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. రేపు జరగనున్న పద్దెనిమిదవ వార్షికోత్సవానికి సంబంధించి ఏర్పాట్లను ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం స్వయంగా పర్యవేక్షిస్తున్నారు.
వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్, ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్. సాయి సాయని పిలచిన గాని హాయిగా మనసే ఊగునయా, నీ పదములపై వాలిన గాని బాధల భారము తొలగెనయ్యా. నిన్ను పూజించిన పుణ్యమే పుణ్యం, నిన్ను కీర్తించిన జన్మమే ధన్యం. నిన్ను పూజించిన పుణ్యమే పుణ్యం, నిన్ను కీర్తించిన జన్మమే ధన్యం. ఓం సాయిరాం శ్రీ సాయిరాం, ఓం సాయిరాం శ్రీ సాయిరాం. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. పువ్వులలోన నవ్వువు నీవు, దివ్యలలోన వెలుగువు నీవు, మా కన్నులలో కాంతివి నీవు, మము నడిపించే మార్గము నీవు, అహమును బాపే సుగుణము నీవు, సహనము నిండిన రూపము నీవు, అహమును బాపే సుగుణము నీవు, సహనము నిండిన రూపము నీవు. ద్వారకమాయి సద్గురు సాయి షిరిడి సాయి బాబా సాయి ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్ ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్. వదలనయా బాబా పాదము, మరువనయా సాయి నామము. ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్ ఓం సాయి రామ్ శ్రీ సాయి రామ్.
జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి. శ్రీ సాయి ఓం జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి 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 శ్రీ సాయి జయ జయ సాయి.
In audio. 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 In audio.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాంబరధరం విష్ణువేవన్నం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపాయ నమః. ఓం శ్రీ సరస్వతే మాతే నమః. అయ్యా, నా పేరు రమణమూర్తి గారు. ఈ యొక్క సాయిబాబా టెంపుల్ దగ్గర వినాయకుడి గుడిలో పూజారిగా ఉంటున్నాను. అలాగే బాబా గారి గుడిలో కూడా సేవ చేస్తుంటాను. ప్రత్యేకంగా నేను చెప్పేది ఏమిటంటే, ఈ యొక్క పాతూరి నాగభూషణం గారు ఈ యొక్క ఆలయం గురించి చాలా కృషి చేసి ఈ ఆలయం దక్షిణ కాశీగా పేరు ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఈ ఫిబ్రవరి మూడో తారీఖున వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతాయి. దాదాపు డెబ్బై వేల మందికి అన్నదాన సంతర్పణ జరుగుతుంది. అదేవిధంగా పాతూరి నాగభూషణం గారు చాలా ఈ గుడి గురించి కృషి చేసి చాలా అభివృద్ధి చే చేశారు.
అలాగే ఈ యొక్క ఆలయానికి ప్రత్యేకంగా పద్దెనిమిదవ వార్షికోత్సవం జరుగుతున్నది. కావున అలాగే ఈ షిరిడి సాయిబాబా వారి మందిరం చాలా ప్రత్యేకంగా పేరు ప్రసిద్ధులు చెందింది. ఇక్కడ వచ్చిన భక్తులకు కోరిన కోరికలు ఎలా నెరవేరుతున్నవి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. కావున భక్తావళి అందరూ భక్తులు వేచేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం గ్రహించగలనని ఆశిస్తున్నాను. స్వామి సార్.
భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉదయం ఐదున్నర గంటలకు కాకడ ఆరతి, ఆరు గంటలకు పాలాభిషేకం, ఎనిమిది గంటలకు బాబావారికి అన్నాభిషేకం, తొమ్మిది గంటల నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం పది గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇందులో భాగంగా సినీ సంగీత గాయని గాయకులచే సంగీత విభావరి, జబర్దస్త్ కామెడీ షో కళాకారులచే హాస్యవల్లరి, ఇంకా dupe stars mimicry magic show ఉంటాయి. భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొని బాబావారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం మనవి చేశారు.